మినపిండి, ఇంగువ, కారము, ఉప్పు అన్నీ కలిపేసి ఇలా ముద్దగా చేసిన తర్వాత.
హాయ్ అండి, welcome to our channel. మేమైతే సమ్మర్ హాలిడేస్కి వచ్చి ఆల్రెడీ థర్టీ డేస్ అయిపోయాయి. వామ్మో, అప్పుడే థర్టీ డేస్ అయిపోయాయా, ఇదేంటిది కళ్ళు మూసి తెరిచే లోపు సమ్మర్ హాలిడేస్ క్లోజ్ అయిపోయాయా అన్నట్లుంది. ఇక సమ్మర్ హాలిడేస్ అయితే చివరికి రానే వచ్చాయి. మా ఇంట్లో అయితే హడావిడి మొదలైంది. ఎందుకని అనుకుంటున్నారా? మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్లవలసిన ఐటమ్స్ అన్ని ప్రిపేర్ చేయవలసిన రోజైతే రానే వచ్చేసింది. ఇక మా అత్తయ్య గారు అయితే యుద్ధంలోకి దిగారని చెప్పొచ్చు. మరి మా అత్తయ్య గారు మా కోసం స్పెషల్ గా ఏం ప్రిపేర్ చేస్తున్నారంటే అదేనండోయ్, మన శ్రీకాకుళం స్పెషల్ మినపపిండి అప్పడాలు. అయితే మేము వెళ్ళేటప్పుడు ఏ ఐటమ్ అయినా మిస్ అవ్వచ్చేమో కానీ ఈ మినపపిండి అప్పడాలు అయితే అస్సలు మిస్ కాము. ఏంటి మీ మినపపిండి అప్పడాలు అంత టేస్ట్ గా ఉంటాయా, ఇంత పొగిడేస్తున్నారని అనుకుంటున్నారా? మరి మా శ్రీకాకుళం స్పెషల్ మినపపిండి అప్పడాలు అంటే చాలా ఫేమస్. టెన్ రూపీస్ ఒక అప్పడమైనా సరే ఈజీగా కొనుక్కొని తినేస్తారు, అంత టేస్ట్ గా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అందులోకి మా అత్తయ్య గారు ఈ మినపపిండి అప్పడాలు చేశారంటే చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంటాయి. వేడి వేడి అన్నంలో పప్పు అయినా లేదంటే పప్పుచారైనా కలుపుకొని ఈ అప్పడం నంచుకొని తింటే చాలు, మనం కడుపు నిండా అన్నం తినేస్తాం. మన కూర అయితే అస్సలు అవసరమే లేదు. మా అత్తయ్య గారు అయితే ఈ అప్పడాలు చేయడంలో చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయారు. ఒక్కసారి అప్పడాల ముద్ద కలిపారంటే చాలు, అన్ని ఐటమ్స్ ఒకేసారి క్వాంటిటీ బట్టి వేసుకుంటారు. మనం ఎక్స్ట్రా మరి ఉప్పు కానీ కారం కానీ ఏం వేయనవసరం లేదు, అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది. మరి మీలో ఎవరైనా మినప్పిండి అప్పడాలు చేయాలనుకుంటున్నారా? మీకు కొలతలతో వీడియో కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఒకవేళ మీకు ఆ వీడియో వద్దు మళ్ళీ వీడియో చేయమంటే మీకోసం వేరే వీడియో కూడా చేస్తాను. కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకోసం మళ్ళీ కొత్త వీడియో చేసి పెడతాను. ఈ అప్పడాల ముద్ద కల్పిస్తాం సరే, మరి కల్పిస్తే మనకు అప్పడం అయిపోతుందా? దీన్ని పేడించడం కూడా రావాలి కదా. మనం ఎంత మంచిగా ఈ అప్పడాల ముద్దను పేడిస్తే మనకు అంత మంచిగా అప్పడాలు పొంగుతాయి, అలానే అంత టేస్ట్ గా ఉంటాయి. అయితే మా అత్తయ్య అప్పడాల ముద్ద కలపడంలో ఫేమస్ అయితే మా వారైతే అప్పడాల ముద్ద పేడించడంలో ఫేమస్ అయ్యారు. అలా అని ఇది అందరూ చేసేయలేరు, ఎందుకంటే ఇలా గోల్డ్ కలర్ లో ఉండే ఈ అప్పడాల ముద్దని వైట్ కలర్ లో తీసుకురావడం అంటే చిన్న మాటలేం కాదు. దీనికైతే చాలా కష్టపడాలి, అలానే అలవాటు కూడా ఉండాలి. మొదట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ అలవాటు అయ్యే కొద్దీ అలాగ మనకి ఈజీ అయిపోతుంది. ఇలా పేడించిన ఈ అప్పడాల ముద్దని వేరొకరు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ముద్దనైతే తీసుకొని మనకి ఏ సైజులో అప్పడాలు కావాలంటే ఆ సైజు ఉండలు అయితే చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కానీ చాట్లో కానీ నువ్వులను పరిచేసి మనం చుట్టిన ఉండలనేమో ఆ నువ్వుల్లో అయితే వేసుకోవాలి. ఇలా నువ్వుల పైన వేయడం వలన ఏమవుతుందంటే అప్పడాల ముద్ద అనేది చాట్ కంటకుండా ఉంటుంది. అలానే మనం ఏ సైజులో ఫస్ట్ స్టార్ట్ చేసామో అదే సైజులో మిగిలిన ఉండలన్నీ కూడా కట్ చేసుకుంటే మనకి ఒకే సైజులో అప్పడాలు అనేవి వస్తాయి. ఈ అప్పడాలు అనేవి ఒక్కరితో అయ్యే పని కాదు, ఒక నలుగురు ఐదుగురు ఉంటే గానీ ఈ అప్పడాలను అయితే చేయలేము. ఎందుకంటే ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఒకవైపు మా వారు పేడుస్తున్నారు, మరోవైపు నేనైతే చిన్న చిన్న ఉండలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా పక్కన పిన్ని, అమ్మమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఉండలుగా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా చేసిన ఉండల్ని ఏం చేయాలంటే నువ్వుల్లో వేసి ఆ నువ్వులు అనేవి ఉండలకు పట్టేటట్లు బాగా కలిపేసి ఒక క్లాత్లోకి అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇలానే ఉండలన్నింటికి నువ్వులు పట్టించిన తర్వాత అప్పుడు మనము అప్పడాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఉండలన్నీ ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం టేస్ట్ చేయాలంటే ఈ నువ్వులతో ఒక వండను తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఈ నువ్వులుండని మనం కాల్చుకొని కూడా తినొచ్చు, భలే టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మనకి ఉండలు అయితే ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు అప్పడాలు చేయడానికి ఒక పీట కర్రను తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా అప్పడాలను అయితే ఒత్తుకోవాలి. మనం కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ ఈ విధంగా అప్పడాలను అయితే ఒత్తుకోవాలి. ఈసారి ఈ అప్పడాలను ఒత్తడానికైతే మేము ఎవరిని పిలవలేదు. నేను, మా అత్తయ్య, మా స్వాతి, మా ముగ్గురమే ఈ అప్పడాలన్నింటినీ కూడా చేసేసాము. మా ఇద్దరం ఇక్కడ చేస్తూ ఉంటే మా అత్తయ్య అయితే పైకి వెళ్ళి ఈ అప్పడాలన్నింటినీ కూడా ఆరపెట్టేశారు. అప్పడాలు ఎండపెట్టడానికి మనకి ఎక్కువ ఎండ ఏం అవసరం లేదు, కొంచెం ఎండ ఉంటే సరిపోతుంది, చాలా బాగా ఆరిపోతాయి. ఇలా ఎండపెట్టిన అప్పడాలు ఎండిపోతే సరే అయిపోయింది అనుకుంటున్నారా? అలా కాకుండా దీనికి తుడిచే ప్రాసెస్ కూడా ఉంది. అయితే మా అత్తయ్య ఈ అప్పడాలు తుడవడానికి ఒక చిన్న చిట్కా కనిపెట్టారు. అదేంటంటే అప్పడాలని క్లాత్ తో కాకుండా ఇలా బ్రష్ తో తుడవడం వల్ల పిండి అయితే చాలా త్వరగా వచ్చేస్తుంది. అప్పడాలకి ఎక్కడా కూడా పిండి లేకుండా నీట్ గా ఉంటాయని చెప్పారు. మాకైతే ఈ చిట్కా చాలా బాగా యూజ్ అయ్యింది. నిజంగా క్లాత్ తో తుడవడం వల్ల మనకి పిండి అనేది అస్సలు రాలదు. ఇలా బ్రష్ తో తుడవడం వల్ల ఈ అప్పడాలకు ఉన్న పిండి మొత్తం రాలిపోతుంది. అలానే చాలా త్వరగా కూడా తుడవడం అయితే అయిపోతుంది. మరి మీరెవరైనా కనుక అప్పడాలు చేసుంటే మాత్రం తుడిచేటప్పుడు తప్పనిసరిగా ఈ బ్రష్ అయితే యూజ్ చేయండి. మరి ఈ బ్రష్ ఎలా యూజ్ అయ్యింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.